హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో స్పెషల్ వీడియో అనమాట. చాలా బాగా నచ్చుతుంది. వీడియో స్కిప్ చేయొద్దు, ముందే చెప్తున్నాను. అండ్ కొత్తగా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. యాక్చువల్లీ చాలామంది ఏంటంటే అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా అంటే మ్యారీడ్ లైఫ్లో చాలామంది ఫిజికల్ అవ్వకపోవటం అనేది ప్రజెంట్ చాలామంది విషయాల్లో జరుగుతుంది అనమాట. యాక్చువల్లీ మీకు మ్యారేజ్ అయినట్లయితే మీరు కనుక మీ పార్ట్నర్తో ఫిజికల్ అవ్వకపోతే మాత్రం వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది క్లియర్గా చెప్పేస్తాను మీకు. అంటే ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది అనమాట. మేబీ లైఫ్లో ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి అంటే ఇలాంటివి జరగటం వల్ల ఏమన్నా ఫ్యూచర్లో కూడా ఇబ్బందులు వస్తాయి అనేది కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది వీడియో చూసిన తర్వాత. మీరు ఫిజికల్ అవ్వట్లేదు అంటే దానికి ఏ రీజన్ అయినా ఉండొచ్చు అనమాట. అది పర్సనల్గా చాలా రకాల రీజన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. బట్ కారణం ఏదైనా కావచ్చు. ఎప్పుడైనా కానీ పార్ట్నర్కి దూరంగా ఉండటం వల్ల వచ్చే ఫస్ట్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అంటే కోపం అనమాట. చాలా ఎక్కువ కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇరిటేషన్ అయిపోతూ ఉంటారు. చిన్న చిన్న వాటికి కూడా గొడవలు పెట్టేసుకుంటూ ఉంటారనమాట. అండ్ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఫర్దర్గా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ వన్స్ మాత్రమే కాదండి, రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అండ్ మీరు కావాలంటే మీ పార్ట్నర్కి దూరంగా ఉంటున్నట్లయితే మాత్రం డెఫినెట్లీ మీరు అబ్జర్వ్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది అనమాట. అది ఎవరి వల్ల వస్తుంది అనేది చెప్పటం మనం అంత కరెక్ట్ కాదు. అది అంటే అమ్మాయి దగ్గర నుంచి రావచ్చు, అబ్బాయి దగ్గర నుంచి అయినా రావచ్చు. అంటే ఈ కోపం గొడవలు అనేవి టూ సైడ్స్ ఉంటాయన్నమాట, ఏ ఒక్కరి సైడ్ అని కాదు. బట్ ఎవరి దగ్గర నుంచి వచ్చినా సరే ఖచ్చితంగా మాత్రం మీ లైఫ్లో గొడవలు మాత్రం ఎక్కువగా రిపీటెడ్గా వస్తుంటాయి. అండ్ అలాగే మీకు పడుకున్నా సరే నిద్ర కూడా పట్టదు అనమాట. అండ్ చాలామందికి పడుకున్న వెంటనే ప్రశాంతంగా చాలా మంచి నిద్ర వస్తూ ఉంటుంది. యాక్చువల్లీ పార్ట్నర్తో మంచిగా ఫిజికల్ అవ్వటం వల్ల ఇది జరుగుతుంది అనమాట. బట్ అంటే మ్యారీడ్ అయిపోయిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. బట్ మీకు పెళ్ళి అయ్యి కూడా మీరు అంటే పార్ట్నర్కి దూరంగా ఉన్నట్లయితే డెఫినెట్లీ మీరు పడుకున్నా సరే నిద్ర ప్రశాంతంగా పట్టదు అనమాట. అండ్ మేబీ కొంచెం నిద్రపోయినా మళ్ళీ మళ్ళీ మీకు మెలకు వస్తూ ఉంటుంది. అండ్ నిద్ర సరిగ్గా లేకపోవటం వల్ల మీకు మార్నింగ్ లేచేసరికి ఫేస్ డల్ అయిపోవటం కానీ, బాడీ డల్ అయిపోవటం కానీ, యాక్టివ్గా ఉండకపోవటం కానీ ఇవన్నీ రిపీటెడ్గా జరుగుతూ ఉంటాయన్నమాట. అండ్ మెయిన్గా ఇంకొకటి ఏంటంటే స్ట్రెస్. చెప్పాలి అంటే స్ట్రెస్ కూడా చాలా ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. అండ్ మీ లైఫ్లో మీరు ఒక్కసారి గమనించినట్లయితే ప్రతి దానికి కూడా ఓవర్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారనమాట. అండ్ ప్రతి చిన్న విషయము ఎక్కువగా డీప్గా తీసుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా చేసి ఆలోచించటం కానీ, ఒక చిన్న టాపిక్ భూతద్దంలో పెట్టి చూడటం కానీ ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే పెద్ద రీజన్స్ ఏమీ లేకపోయినా కూడాను ఎక్కువ స్ట్రెస్ని పెంచుకుంటారు, ఒక డిప్రెషన్లో ఉంటారు కొంతమంది. అండ్ దానివల్ల ఫర్దర్గా జరిగే విషయం ఏమిటి అంటే మీకు హెల్త్ అనేది పాడవుతుంది అనమాట. ఎప్పుడైనా ఈ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా అండ్ తర్వాత మీకు సరిగ్గా నిద్ర పట్టకపోతున్నా అంటే మీ ఫ్యామిలీస్లో కానీ రిపీటెడ్గా గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కామన్గా జరుగుతున్నా కూడాను I think ఖచ్చితంగా హెల్త్ అయితే చాలా మంచిగా ఖరాబ్ అవుతుందన్నమాట. అండ్ చాలా కేర్ఫుల్గా ఉండండి హెల్త్ విషయంలో మాత్రం. అండ్ ఇంకొక విషయం ఏమిటి అంటే ఇక్కడ మేబీ మీరు పార్ట్నర్కి దూరంగా ఉండటం వల్ల కూడా కొంతమంది కొన్ని అంటే కొన్ని చూడకూడని వీడియోస్ కానీ అశ్లీలకరమైనవి ఇట్లాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట. వాటికి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. పార్ట్నర్తో ఉండకపోవటం వల్ల వాళ్ళు ఏంటంటే ఒక హ్యాపీనెస్ కోసం కానీ లేదా వాళ్ళు కొంచెం అలా చూడాలనిపించటం కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే అబ్బాయిలు ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట కొన్ని వీడియోస్ ఇట్లాంటివన్నీ కూడాను. సో అది కొంచెం సైడ్ ఎఫెక్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మేబీ అట్లాంటి అలవాట్లు ఎవరికైనా మేబీ ఉన్నట్లయితే ఖచ్చితంగా అది స్టాప్ చేసేసుకోండి, ఎందుకంటే అది మీ బ్రెయిన్ని చాలా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సో తర్వాత మేము అవి చూడటం ఇట్లా ఇలాంటివన్నీ అలవాటు చేసుకున్నాము, మళ్ళీ ఫర్దర్గా బయటికి రాలేకపోతున్నాము, ఏం చేయాలి అని కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. బట్ అలాంటి వాటికి అడిక్ట్ అవ్వద్దని కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను అనమాట. తర్వాత ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే పార్ట్నర్తో సరిగ్గా ఉండకపోవటం వల్ల, మీరు ఫిజికల్ అవ్వకపోవటం వల్ల కూడా ఏమవుతుందంటే కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇట్లాంటివన్నీ ఏర్పడుతూ ఉంటాయన్నమాట. సో దానివల్ల కూడా లైఫ్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే చాలామంది పార్ట్నర్స్ దూరంగా ఉండటం, చిన్న గొడవ పెట్టేసుకో కానీ మాట్లాడకుండా ఉండిపోవటం, దూరం దూరంగా ఉండటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. బట్ అట్లా అది మీరు కంటిన్యూగా చేశారు అంటే అది అంటే మీరు ఎప్పటికీ ఇంకా ఇలానే ఉండిపోవాల్సి వస్తుందేమో, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఒక డిస్కషన్ జరిగినప్పుడు మళ్ళీ మాట్లాడుకోవాలి, మళ్ళీ ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకోవాలి. సో అలా వెళ్ళాలి, అంతేకాని సో పర్మనెంట్గా దూరంగా ఉండటం కానీ లేదంటే దూరం పెట్టేసుకోవటం కానీ ఇలాంటివి చేయటం వల్ల మైండ్ డిస్టర్బ్ అయిపోయి ఏమవుతుంది అంటే అదర్ పర్సన్స్ ఎవరైనా మనకి మంచిగా అనిపించినప్పుడు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోవటం, దగ్గర అయిపోవటం, ఎఫెక్షన్ పెంచుకోవటం ఇలాంటివన్నీ కూడా కొంతమంది లైఫ్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్ ఇవన్నమాట మీకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా మీ పార్ట్నర్తో ఫిజికల్ అవ్వకపోతే వచ్చే మెయిన్ ప్రాబ్లమ్స్ అనమాట ఇవన్నీ కూడాను. సో ఇవన్నీ కొంచెం మైండ్లో పెట్టుకొని కేర్ఫుల్గా ఉండండి. సో అండ్ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.